అందరికీ నమస్తే. ఈరోజు DSC కి సంబంధించినటువంటి కొన్ని అప్డేట్స్ మీతో పంచుకోవడానికి ఈ వీడియో చేస్తున్నాను. మొదటగా మీతో ఈరోజు ముఖ్యంగా మాట్లాడాల్సింది ఏమంటే, DSC పోస్టులు పెరగడానికి అవకాశం ఉందా, అక్కడ ఉండేటటువంటి సాంకేతికమైనటువంటి అంశాల గురించి కాసేపు మనం మాట్లాడి, ఒకవేళ పెరిగినా కూడా పరీక్ష తేదీలు ఎందుకు మారడానికి అవకాశం లేదు అనేటటువంటి విషయాలు మీతో చర్చిస్తాను. ఆ తర్వాత TET 2 maths science syllabus చాలా మందికి ఇబ్బంది పడుతున్నారు. కొత్తగా రాయగలిగేటటువంటి వాళ్ళు TET 2 మ్యాథ్స్లో ఏముందో కూడా తెలుసుకోలేకుండా, కంటెంట్కి మెథడాలజీకి ఉండేటువంటి అంశాలు తెలుసుకోలేకుండా ఉన్నారు. TET 1 గురించి మాట్లాడిన తర్వాత TET 2 మ్యాథ్స్ సైన్స్లో ఉండేటువంటి సిలబస్తో పాటు మనం పీఈటీ కోర్సు ఈరోజు మనం ఆన్లైన్ కోర్సు మనం స్టార్ట్ చేస్తాం. అందులో ఉండేటటువంటి సైకాలజీ, జీకే, పిఐఈ ఇంగ్లీష్లో ఉండేటటువంటి వీడియోలతో పాటు నోట్స్ గురించి వివరణ, డైలీ టెస్ట్లు ఎలా ఉంటాయి, వీక్లీ టెస్ట్లు ఎలా ఉంటాయి, ఫైనల్ టెస్ట్లు ఎలా ఉంటాయి అనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీతో పంచుకోవడం అనేటువంటిది జరుగుతుంది. దీంతోపాటు అతి ముఖ్యంగా అసలు ఈరోజు TET 1, 2కు సంబంధించినటువంటి ఆన్లైన్ కోర్స్ నెంబర్ 5లో మనము ఈరోజు PDF number 5 చదవాల్సి వస్తుంది. అందులో ఉండేటటువంటి ప్రాథమికమైనటువంటి భావనలు మీరు ఎలా చదవాలి, ఏ నోట్స్ను మనం అందులో పొందుపరచామనేటటువంటి ముఖ్యమైనటువంటి విషయాల గురించి మనం ఒకసారి మాట్లాడదాం. మనం ప్రధానంగా చూస్తే DSC పోస్టులు పెరగడానికి అవకాశం ఉందా ఒక్కసారి మనం చర్చించినట్లయితే, ఈ మధ్య కాలంలో మనకు 6100 పోస్టులకు గాను, మీకు అందరికీ తెలిసిందే, 6100 పోస్టులకు గాను మనకు క్యాబినెట్ ఆమోదం జరిగింది. మిత్రులారా, దానికన్నా ముఖ్యంగా మొదటగా ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో ఉండేటటువంటి వాట్సాప్లో జాయిన్ అయితే అప్డేట్స్ ఇస్తాను. దీంతోపాటు డిస్క్రిప్షన్లోనే మనకు Tirupati Sri Pragna studies app ఉంది. ప్లే స్టోర్ నుంచి కూడా Tirupati Sri Pragna స్టడీస్ యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. మరి ఆ యాప్ వల్ల ఆన్లైన్లోకి అనేక రకాలైనటువంటి అంశాలు ఉంటాయి. ఎవరైతే అన్ని జిల్లాల నుంచి ఇక్కడికి వచ్చి ఆఫ్లైన్లో ప్రణాళికబద్ధంగా క్లాసులు, డైలీ టెస్టులు, వీక్లీ టెస్టులు, అన్ని రకాలైనటువంటి MOTIVATION కార్యక్రమాలు పొందడానికి అవకాశం ఉందో, రాలేని వాళ్లకు ఇక్కడ జరిగేటటువంటి అన్ని యాక్టివిటీస్ని ఆన్లైన్లోకి తీసుకుని వస్తున్నాం. అది నోట్స్ కావచ్చు, క్లాస్ కావచ్చు, డైలీ టెస్ట్ కావచ్చు, వీక్లీ టెస్ట్ కావచ్చు, రివిజన్ టెస్ట్ కావచ్చు, అన్ని కోర్సులకు సంబంధించినటువంటి అంశాలు అందులో పొందుపరుస్తున్నాం. కాబట్టి మిత్రులారా, రాలేని వాళ్ళు ఆన్లైన్ క్లాస్ని ఉపయోగించుకోవడం కోసం, పరీక్షలు రాయడం కోసం, స్టాండర్డ్ పరీక్షలు ఉపయోగించుకోవడం కోసం యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీకు తెలియజేసేటువంటి అంశం. మరి 6100 పోస్టులకైతే మనకు పూర్తి స్థాయిలో మనకు అప్డేట్ అయితే వచ్చిందన్న విషయం తెలిసిందే. దాంట్లో మొన్న మీరు గమనిస్తే చాలా వరకు 4000 పోస్టులకు రమారమగా 4000 పోస్టులకు జిల్లాలో ఉండేటటువంటి విద్యాశాఖ అధికారులు రోస్టర్ కన్ఫర్మ్ చేయవలసిందిగా, అది ఈరోజు 4వ తేదీన అప్డేట్ చేయవలసిందిగా మనకు జేడీ సర్వీసెస్ నుంచి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మనం తీసుకున్నాం. అందులో చాలా వరకు సున్నాలు కూడా కనిపిస్తున్నాయి. నేను దానికి సంబంధించినటువంటి అనేక రకాలైనటువంటి అంశాలు విశ్లేషణ చేసిన తర్వాత మనకు తెలిసిందేమంటే, అసలు దాంట్లో ఆల్ మేనేజ్మెంట్ అన్నప్పుడు 4000 పోస్టులకు మాత్రమే దానికి సంబంధించినటువంటి రోస్టర్ని కన్ఫర్మ్ చేయమన్నప్పుడు మిగతా సోషల్ వెల్ఫేర్ తీసుకోవచ్చు, ట్రైబల్ వెల్ఫేర్ తీసుకోవచ్చు. దీంట్లో ఉండేటటువంటి అనేక రకాలైనటువంటి వెల్ఫేర్లో ఉండేటటువంటి పోస్టులు టీజీటీ, పోజీటీ పోస్టులు ఉన్నా మున్సిపాలిటీ పోస్టులు ఏమైనా అన్నటువంటి విషయాన్ని కొంతవరకు ఆలోచన చేయాలి. మున్సిపల్ కార్పొరేషన్లో కూడా ఎక్కువ పోస్టులు ఉండడానికి అవకాశం ఉంది. అయితే ఇక్కడ ఉండేటటువంటి ఈ 2000 పోస్టులలో కేవలము టీజీటీ, పీజీటీలు అన్నీ ఉండడానికైతే అవకాశం లేదు. దీంతోపాటు ఇది ప్రపోజల్ మాత్రమే కదా, 4000 సుమారు 4054 పోస్టులకు సంబంధించినటువంటి ప్రపోజల్ని ప్రభుత్వం నేరుగా DSCలో అన్ని జిల్లాల్లో, చాలా జిల్లాల్లో 0 చూపెడుతూ ఎస్జిటి పోస్టులు 0 చూపెడుతూ ఇచ్చేటటువంటి ధైర్యం చేస్తుందా? చేయదనేటువంటి ఆలోచన కూడా మనం రావాలి ఒక సందర్భంలో. ఎందుకంటే 2 రోజులుగా మనం చూస్తుంటే పిల్లల యొక్క ఆక్రోదన, పిల్లల యొక్క కోపం, పిల్లల్లో ఉండేటటువంటి బాధను మనం చూస్తున్నాం. అది నిజం, 100% నిజం. ఎందుకంటే మనం కూడా ఆ కష్టాల నుంచి ఇక్కడికి వచ్చాం కాబట్టి కొన్ని సంవత్సరాలుగా పుస్తకాలు పెట్టుకుని చదువుతున్నప్పుడు ఇంటికి పోయిన వెంటనే తల్లిదండ్రుల్లో ఉండేటటువంటి బాధను మనం చూడకూడదు. మనం ఉద్యోగం సాధించుకుని వెళ్ళామనేటువంటి ఆనందాన్ని వాళ్ళకు చూపెట్టాలి. కాబట్టి 0 ఉద్యోగాలతో ఎస్జిటి ఖాళీలతో మనకు నోటిఫికేషన్ రావడానికి అవకాశం చాలా తక్కువగా ఉందనే విషయాన్ని మీకు నేను చెబుతూ, ఇక్కడ 2000 ఖాళీలతో మనకు ఉండేటటువంటి అంశం మనం కానీ గమనించినట్లయితే ఈ 2000 ఖాళీల్లోనే టీజీటీ, పీజీటీలు ఎన్ని, మున్సిపాలిటీలో ఉండేటటువంటి ఎస్జిటీలు ఎన్ని, ఇవి ఖచ్చితంగా లెక్క ఎవరి దగ్గర ఉంది అనేటువంటి విషయాన్ని గమనిస్తే 5వ తారీఖున నోటిఫికేషన్ ఇవ్వడానికి ప్రభుత్వం ముందుకెళ్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఈరోజు మనం ఆ విషయాన్ని గమనిస్తూ ఎన్ని విషయాలున్నా కూడా నీ ప్రిపరేషన్ ఏమాత్రం నువ్వు వదలకుండా ముందుకెళ్లాల్సిన బాధ్యత మీ పైన ఉంది. గమనించండి. నీ చుట్టూ ఉండేటటువంటి వాళ్ళు నీకు ఉద్యోగాన్ని తీసుకుని వచ్చి ఎవరు, నీ ఉద్యోగం నీ జీవితం మాత్రమే ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ముందుకెళ్ళాలి. ఇక్కడ మనం పాయింట్లోకి వస్తే TET 2 maths science syllabus ఏంటి అనేదాన్ని ఒకసారి కానీ మనం పూర్తిగా వివరించుకుంటున్నాం. దీంట్లో భాగంగా మనకు TET 1 అనేటటువంటి దానిపైన నిన్న మీకు వీడియోలో చెప్పాను. Telugu psychology, Telugu, English, maths, EVS అనేటువంటి 5 సబ్జెక్టులు మాత్రమే TET 1లో ఉంటాయి. ఇదే సిలబస్ DSCలో కూడా ఉంటుంది. కాబట్టి ఎస్జిటి వాళ్ళందరూ కూడా TET 2 DSC వేరుగా చదవకూడదు, బాగా గుర్తుపెట్టుకోండి. ఎస్జిటి వాళ్ళకు ఉండేటటువంటి పరిధిని బట్టి సైకాలజీ, TELUGU, ఇంగ్లీష్, మ్యాథ్స్కి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి, 4కే. 5వ సబ్జెక్టు ట్రై మెథడ్. ఈవీఎస్కి తక్కువ ప్రాధాన్యత ఇప్పుడు ఇచ్చుకోవాలి, ఎందుకంటే టైం ఉండదు కాబట్టి. ప్రభుత్వం కూడా పరీక్షలు ఏం చేస్తుందంటే పోస్టుల సంఖ్య పెరగడం తగ్గడం అనేది జరుగుతుంది. అయితే మార్చిలోనే ఎగ్జామ్ పెట్టడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ తనంతటగా తాను చేసుకుంటుంది. ఎందుకంటే ఒకవేళ మార్చి దాటితే ఆ తర్వాత పెట్టడానికి అవకాశం లేకపోతే తదుపరి గవర్నమెంట్లో ఎటువంటి మార్పులు చేర్పులు చేయడానికి అవకాశం ఉండొచ్చు. కాబట్టి మనమే ఎగ్జామ్ పెడదామనే ఆలోచన కూడా ప్రభుత్వం రావచ్చు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండడం మీ వంతు, గుర్తుపెట్టుకోండి, అండర్లైన్ చేసుకోండి. మీరు జాగ్రత్తగా ఉండడం మీ వంతు. మనకు TET 2 మ్యాథ్స్లో సిలబస్లో కానీ చూస్తే TET 1, TET 2, maths and science, TET plus DSC గ్రూపులకు ఈరోజు మనం పీడిఎఫ్ నెంబర్ 5 చదవమన్నాం. ఈ 5లో మనం ఖచ్చితంగా మీకు అందరికీ కూడా ఎన్ని రోజులు SYLLABUS ఇస్తాడో అన్ని రోజుల్లో ఈ TET 1, TET 2, maths and science, TET DSCలో ఉండేటటువంటి ఆన్లైన్ అద్భుతంగా పూర్తి చేసే బాధ్యత మాది. ఈ సందర్భంలో వీడియోలు చూడండి, అందులో ఉండేటటువంటి వీడియోలు చూడండి, కానీ వీడియోలు నమ్ముకోవద్దు. మేము ఇచ్చేటటువంటి నోట్స్ పైన గ్రిప్ చేసుకో, నేను ఇచ్చే DAILY TESTS రాసుకో, నేను ఇచ్చే వీక్లీ టెస్టులు రాసుకో, నేను ఇచ్చే ఫైనల్ టెస్టులు రాసుకో. అల్టిమేట్ దాంట్లో తిరుగులేదు. TIRUPATI SRIPRAGNA అంటే DSCకి పెట్టింది పేరు కాబట్టి చాలా జాగ్రత్తగా దాన్ని ఉపయోగించుకోండి. ఈ రోజు రాత్రికి పీఈటీ కూడా మనం ఆన్లైన్ చేస్తున్నాం. పీఈటీలో మనం ఎక్కువగా ఫోకస్ చేసే దేనికంటే వీడియోస్కి మనం తక్కువ ఫోకస్ చేస్తున్నాం. అందులో మన దగ్గర ఉండేటటువంటి వీడియోస్ అప్లోడ్ చేస్తాం, నోట్స్ ఇస్తాం, అద్భుతమైనటువంటి అప్డేట్తో కూడుకున్నటువంటి పీఈటీ నోట్స్, దానికి DAILY TEST, దాన్ని వారానికి ఒకసారి WEEKLY GRAND TEST, ఆ తర్వాత ఫైనల్ గ్రాండ్ టెస్ట్ ఇస్తాం. ఇది కూడా TIRUPATI SRIPRAGNA యాప్లో ఉంటుంది. రేపటి నుంచి, ఈ రోజు నైట్ నుంచే మీరు దాన్ని అందుబాటులోకి తీసుకోవచ్చు. మేము పెట్టిన నోట్స్ చదువుకుంటే ప్రతిరోజు డేట్ ప్రకారం SYLLABUS, పీడిఎఫ్ నోట్స్, ఎగ్జామ్ అనేది అప్లోడ్ అవుతుంది. చాలా జాగ్రత్తగా చూడండి. ఇక్కడ మనకు TET 2లో మనం చూస్తే PSYCHOLOGY 30 మార్కులకు ఉంటుంది, TELUGU 30 మార్కులకు ఉంటుంది. అందులో 24 మార్కులు అనేటటువంటిది కంటెంట్కి సంబంధించింది, 6 మార్కులు మెథడాలజీకి సంబంధించింది. ఇంగ్లీషు 30 మార్కులకు ఉంటుంది. మ్యాథ్స్ అనేటటువంటిది 30, అందులో 24 మార్కులు కంటెంట్, 6 మార్కులకు మెథడాలజీ. ఫిజిక్స్, కెమిస్ట్రీ 15 మార్కులకు ఉంటుంది, ఇందులో 12 మార్కులు కంటెంట్, 3 మార్కులకు మెథడ్ ఉంటుంది. బయాలజీ 15 మార్కులకు ఉంటుంది, ఇందులో 12 మార్కులకి కంటెంట్, 3 మార్కులకు మెథడాలజీ ఉంటుంది. అంటే ఈ స్టాండర్డ్ ఎంతవరకు ఉంటుందంటే 90% 9th 10th వరకు ఉంటుంది, 90%. ఇది TET మీరు రాసేది, DSC కాదు. ఒక 10% మార్కులు మాత్రం ఇంటర్మీడియట్ని టచ్ చేయొచ్చు. కానీ లాస్ట్ పేపర్ని మీరు కానీ గమనిస్తే ఆ తేడాని మీరు గమనిస్తారు. మీరు ఉన్న సమయంలో ఎక్కువగా ఇంటర్మీడియట్ వైపుకు వెళ్ళద్దు, ఎక్కువ ఫోకస్ మీ సబ్జెక్ట్లో. మీరు మ్యాథ్స్ అనుకోండి, మ్యాథ్స్ పైన మీ గ్రిప్ ఉంటుంది, దాని వరకు చూసుకోండి. బయాలజీ వాళ్ళు అనుకోండి, తక్కువ మార్కులు, దీన్ని మీరు చదవాల్సిన అవసరంలో జస్ట్ ఒకసారి చూసుకుంటారు. ఎక్కువ పార్ట్ PSYCHOLOGY, TELUGU, ఇంగ్లీష్ పైన కాన్సన్ట్రేట్ చేయండి బాధ్యతగా. మనం ఇచ్చేటటువంటి పీడిఎఫ్ నోట్సుల్లో కూడా వీటికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాం, ఆ తర్వాత మ్యాథ్స్కి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాం, ఆ తర్వాత ఫిజిక్స్ కెమిస్ట్రీకి, ఆ తర్వాత బయాలజీకి, ఆ తర్వాత మెథడాలజీకి ఇచ్చుకొని నోట్సులు తగ్గించుకుంటాం. ఎందుకంటే స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ ఉండేటటువంటి వాళ్ళు మెథడాలజీ పైన ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయొద్దు, ఇంత తక్కువ సమయం ఉంది కాబట్టి. ఎప్పుడు చేస్తారు అంటే ఇక్కడ ఉండేటటువంటి PSYCHOLOGY, TELUGU, ఇంగ్లీషు ఎక్కువ మార్కులు ఒకసారి గమనించండి, దానిపైన ఫోకస్ చేయండి బాగా.
ఆ తర్వాత మ్యాథ్స్ పైన ఫోకస్ చేయండి. మ్యాథ్స్లో కూడా ఎక్కువ డెప్త్కి వెళ్ళొద్దు నాన్ మ్యాథ్స్ వాళ్ళు. ఇప్పుడు ఈ సందర్భంలో 8th వరకు చదువుకో చాలు, ఎందుకంటే లాజిక్లు తెలుసుకుంటే మనకు మార్కులు పెరగడానికి అవకాశం ఉంది. ఇక్కడ ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ పైన తర్వాత మీరు దృష్టి కేంద్రీకరిస్తే వస్తుంది. ఇది 150 మార్కుల్లో ఉండేటువంటి అంశం కాబట్టి చాలా జాగ్రత్తగా దీన్ని ఫైండ్ అవుట్ చేసుకోండి. ఆ తర్వాత మనకు ఈరోజు PDF number 5 చదవాలి మీరు. అది మీకు సైకాలజీ బుక్లో ఉంటాయి, మీరు గమనించుంటారు. మీకు సైకాలజీ, విద్యా దృక్పథాలు రెండు బుక్స్ చాలా నీట్గా రెడీ చేస్తున్నాం. మన ఇన్స్టిట్యూట్ నుంచి చాలామంది తెప్పించుకుంటున్నారు. ఇప్పుడు మీకు ఇచ్చేటటువంటి ఈ నోట్స్ కూడా ఈ సైకాలజీ నేను రాసినటువంటి సైకాలజీ బుక్లో అదే. ఆ తర్వాత పిఐఏ గురించి మాట్లాడతాను. టోటల్ సెట్ 9 9 అంటే 9 పుస్తకాలతో కూడుకున్నటువంటి టోటల్ ఎస్జిటి బుక్స్ ఒక వారంలోకి అందుబాటులోకి వస్తాయి. ఎందుకంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అందులో మార్పులు చేర్పులు ఏది ఉందో చూసుకుంటాం, అద్భుతంగా ఇస్తాం. దాంతోపాటు ఆ సైకాలజీలో ఉండేటటువంటి కొన్ని పీడిఎఫ్ నోట్స్ అందులో మనం అప్లోడ్ చేస్తాం. 4 ఇప్పటి వరకు DAILY TESTS 1, 2, 3, 4కి సంబంధించినటువంటి పీడిఎఫ్లలో అభ్యసనానికి సంబంధించినటువంటి విషయం. ఆ తర్వాత ఈరోజు పెడగాజీలోకి వచ్చా ఒక 2 నోట్సులు, ఎందుకంటే ఇది కూడా చాలా ముఖ్యం మనకు, దానిపైన కూడా మనం ఫోకస్ చేయాలా, చేయకపోతే లాస్ట్లో ఇబ్బంది పడిపోతాం కాబట్టి. అందులో ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లల విద్య అనేటటువంటి టాపిక్ని దీంట్లో తీసుకున్నాం. మీరు బాగా గమనిస్తే ఈ టాపిక్ TET లో వస్తుంది, ఇదే టాపిక్ DSC లో కూడా వస్తుంది, అది ఎవరికైనా సరే. కాబట్టి ఈరోజు చేసేటటువంటి టాపిక్ని కొంత ఓపికగా చదవండి. నేను పెట్టున్న నోట్స్ కదా, దాన్ని డౌన్లోడ్ చేసుకోండి. అదనంగా ఏది చదవద్దు. సైకాలజీకి సంబంధించి నేను పెట్టేటటువంటి నోట్సులకు 100% ప్రయారిటీ ఇవ్వండి. ఆ తర్వాత వేరే నోట్స్లు ఏదైనా చదువుకుంటే నో ప్రాబ్లం. ఇప్పుడు ఉన్న పరిస్థితుల ప్రకారం మీరు గమనించాల్సింది ఏమంటే ప్రతిభావంతులకు సంబంధించినటువంటి అంశాలు ప్రారంభంలో ఇస్తాడు. రెండవది మానసిక వైకల్యం కలిగినటువంటివి, ఆ తర్వాత దృష్టిలోపం కలిగినటువంటివి, శ్రవణ వైకల్యము, చలన వైకల్యం అనే దానిపైన ఫోకస్ చేయాలి. అయితే స్కూల్ అసిస్టెంట్ లెవెల్లో మీరు గమనించాల్సిందంటే సంలీన విద్య, విలీన విద్య అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ప్రత్యేక అవసరాలు కలిగినటువంటి పిల్లల విద్యలో చెప్పేటప్పుడు సంలీన విద్య, విలీన విద్య దానిపైన ఖచ్చితంగా చదవాలి. అందులో ఉండేటటువంటి నమూనాలు ఉన్నాయి, ఆ నమూనాల పైన ఖచ్చితంగా మీరు ఫోకస్ చేయాలి. చాలా నీట్గా నేను ఇచ్చాను. దీనికి సంబంధించినటువంటి వీడియోస్ కూడా పెడగాజీలో ఉన్నాయి. ఆ పెడగాజీలో ఓపెన్ చేసి ఆ వీడియోస్ చదవండి. ఆ వీడియోస్ చూడండి ఫస్ట్, ఎందుకంటే కొన్ని కాన్సెప్ట్లు సైకాలజీకి సంబంధించినటువంటి కాన్సెప్ట్లు చదవాలి, దాన్ని మీరు కంపేర్ చేసుకోవాలి. ఇప్పుడు టెక్స్ట్ బుక్ చదివి తీసుకురావడం కన్నా నేను ఇచ్చినటువంటి మెటీరియల్ 10 సార్లు చదవండి, మీకు ఉపయోగం ఉంటుంది. ఆ తర్వాత మీరు ఏ మెటీరియల్ అయినా చదువుకోండి, ఎందుకంటే దీనికి రిలేటెడ్గానే DAILY TEST, దీనికి రిలేటెడ్గానే WEEKLY GRAND TEST పెడతాం కాబట్టి ఎక్కడ కూడా అధైర్యం లేకుండా చదవండి. చివరి రోజు వరకు నేను నుండి మీకు గైడెన్స్ ఇస్తాను. Thank you very much.